చాలా ధన్యవాదాలు. 5 సంవత్సరాల కింద మంచి వ్యవసాయం ఉంటుంది, ఈ స్థాయికి వచ్చింది. ఇలాంటి ఇంకా 4 పెట్టాలి, సంగారెడ్డిలో 2 పెట్టాలి. మీ ఆశీర్వాదం అందరికీ. Thank you. మళ్ళీ ఒకసారి ఈ కరోనా ఉందని కూడా జర భయపడకుండా ఇది చెప్పింది.
దసరాకు వ్యాపారం చేయమనాలి, సరిపోద్ది.
బుచ్చాడు సార్, నమస్తే నమస్తే. ధన్యవాదాలు. నా జలంధర్, thank you. మంచి యాక్టివ్ పర్సన్, బాగా మంచి యాక్టివ్. sangareddy పట్టణంలో శ్రీసాయిరాం ఫ్యాబ్రిక్స్ అనే క్లాత్ షోరూమ్ ఓపెన్ చేయడానికి పిలవగానే వచ్చిన మన అన్న చింత ప్రభాకర్ అన్న గారికి చీఫ్ గెస్ట్గా మా తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అట్లనే
కౌన్సిలర్.
మళ్ళా మా షాపు కౌన్సిలర్ ఉదయ భాస్కర్ అన్న కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మళ్ళీ మొత్తం sangareddy పట్టణం ఉన్న కౌన్సిలర్ అందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము. అట్లనే municipal vice chairman Latha Vijayender Reddy వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా వీళ్ళ తర్వాత మేము గత 5 సంవత్సరాల కింద ఈ బైపాస్లో అప్పుడు ఇంత ఫ్లోటింగ్ లేదు, ఆ పరిస్థితుల్లో కూడా ఇక్కడ షాప్ ఓపెన్ చేసినాము. sangareddy పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాల ప్రజలు కూడా మమ్మల్ని ఆదరించి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళకు మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము.
మా షాప్ తరఫున. అట్లనే ఇప్పుడు కూడా మా షాపును ఇదే విధంగా ఎల్లవేళలా ఆదరిస్తూ మాకు ముందుకు నడిపేయాలని చెప్పేసి కూడా మా కస్టమర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ లాక్డౌన్ విషయం, కరోనా అనేది, ఈ కరోనా మహమ్మారి ప్రపంచాన్నే వణికిస్తున్న ఈ సమయంలో కూడా ఈ దసరా సందర్భంగా రంగురంగుల నూతన డిజైన్లతోని రంగుల మన సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆకర్షణీయ రంగులు నాణ్యమైన వస్త్రములను అందియాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో వాళ్ళు వినియోగించుకోవాలి ఈ అవకాశాన్ని అని చెప్తూ ఈ దసరా సందర్భంగా మంచి వినియోగించుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని కూడా నేను ప్రత్యేకంగా మా కస్టమర్లందరికీ నేను వేడుకుంటున్నాను. ప్రజలందరికీ, మా కస్టమర్లకు మరియు మిత్రులందరికీ, పాత్రికేయుల మిత్రులకు కూడా నేను ప్రత్యేకంగా నమస్కారం చేస్తున్నాను.
నమస్కారము. ముఖ్యంగా ఈరోజు సాయిరామ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ మన యజమానులు మన పెంటన్న గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు ముఖ్యంగా శుభాకాంక్షలు. మాకు చాలా సంతోషము. ఈ జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో అన్నీ అనుకూలంగా అంటే బ్రాండెడ్ ప్రోడక్ట్ని ఇక్కడ పెట్టి అందరికీ ఆమోదయోగంగా ధరలతో ఇక్కడ గత ఒక 5 సంవత్సరాల నుంచి sangareddyలో ఈ యొక్క చిన్న ఒక షాప్ పెట్టి రోజు ఒక పెద్ద ఒక షోరూమ్ని ఓపెన్ చేసినందుకు మాకు చాలా కృతజ్ఞతగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పెంటన్న గారు మన ముందు ముందు కూడా అందరికీ ఆమోదయోగంగా ఇంకా దీనికన్నా ఇంకా పెద్దగా ఎదగాలని కోరుతూ ఆ భగవంతుణ్ణి ఆశిస్తున్నాము. Thank you.
Sairam. Shri Sairam fabrication suiting shirting and readymade shop ప్రారంభించినటువంటి శ్రీ పెంటయ్య గారికి, అదేవిధంగా నిర్వాహకులందరికీ, వాళ్ళ కొడుకు వాళ్ళందరికీ మా హృదయపూర్వక వీరశైవ లింగాయత్ సమాజ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. పెంటయ్య గారి గురించి చెప్పాలంటే గతంలో చిన్నతనం నుంచి కూడా ఈ వస్త్ర వ్యాపారంతో సంబంధించినటువంటి చేనేత సహకార సంఘం సంగారెడ్డి జోగిపేటలో ఉన్నటువంటి దాంట్లో ఉండి వస్త్రాలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా వినియోగదారులకు అందించాలనేటువంటి దాంట్లో చాలా కష్టపడి అందరికీ కృషి చేసిన దాంట్లో ఆయన యొక్క చాలా ఉన్నది. మరి అలాంటి దాంట్లో మరి ప్రావీణ్యత పొందినటువంటి అతను sangareddyలో కూడా ఈ రెడీమేడ్ షాపు ప్రారంభించి గతంలో ఇంకో షాపు ఎదురుగా ఉన్నటువంటి షాప్తో ప్రారంభించి 5 సంవత్సరాలైన తర్వాత అనుభవపూర్వమైనటువంటి అనుభవాన్ని వాళ్ళ కొడుకు వారు కానీ వాళ్ళు గడించిన తర్వాత ఈ షాప్ ఇంత పెద్దగా ఏర్పాటు చేయడం వల్ల మనకు ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి రెడీమేడ్ కానీ లేదా లెనిన్ కాటన్ కానీ మరి ఇలాంటి మన వస్త్రాలు అందజేయడంలో మా ఆయన ముందుకొచ్చి షాప్ ఓపెన్ చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధిలో కూడా ఉండాలని చెప్పి వారి కుటుంబ సభ్యులకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు మరి పెంటయ్య సార్కు మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా సుదినము. దేవుడు వాళ్ళను
లక్ష్మీ సార్
ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ మరి ఇక్కడ దీన్ని ఇనాగరేషన్ చేసిన మరి మాజీ ఎమ్మెల్యే సాబ్ చింతా ప్రభాకర్ అన్న గారికి కూడా మరి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై.
కొత్త షాప్ ఓపెన్ చేసినందుకు మన సంగారెడ్డి ప్రజల తరపున, మన యూత్ అండ్ అందరి పక్షాన మంచి స్టైలిష్గా ఉన్నది షాప్, స్టైలిష్గా ఉంది, ప్లస్ సరుకు కూడా చాలా బాగుంది. ఈ కరోనా సమయంలో మనకి హైదరాబాద్ పోలేని పక్షంలో ఇలాంటి మంచి నాణ్యమైన వస్త్రాలను మనకు డిజైన్ చేసి మనకి ఇస్తున్నందుకు మన సంగారెడ్డి ప్రజలు సార్కి మనం కృతజ్ఞతగా ఉంటాం.
అన్నగారు చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సంగారెడ్డి పట్టణంలో రామ్రాజ్ కాటన్ వారు, రామ్రాజ్ కాటనే కదా, రామ్రాజ్ కాటన్ మరియు అదర్ బ్రాండ్స్ అన్నీ కలిపి, కానీ గత 3-4 సంవత్సరాల నుండి సిచ్యువేషన్ అంతా చేంజ్ అయిపోయింది. సంగారెడ్డికి అనేక రకాల బ్రాండ్లు గల షాప్స్, షోరూమ్లు రావడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇంతకుముందు సాయిరామ్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి మా నరేష్ గారు, పెంటన్న గారు వారు ఇక్కడ షోరూమ్ని ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఇంత పెద్ద షోరూమ్ని సంగారెడ్డిలో, అది ముఖ్యంగా నా వార్డులో ఓపెన్ చేయడం నాకు కూడా గర్వంగా ఉంది. నా తరఫున వీలైనంత మట్టుకు ఎంతైతే అంతమందికి నేను దీన్ని ప్రచారం చేసి, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇక్కడ రామరాజ్ కాటన్ చాలా బాగా దొరుకుతుంది అని చెప్పేసి, సాయిరామ్ హ్యాండ్లూమ్స్లో చాలా బాగా దొరుకుతుంది అనేసి నేను చెప్తాను. మిగతా అందరినీ కూడా తీసుకొని వస్తాననేసి మీ అందరికీ అందరి ముందు తెలియజేస్తూ, వారికి మరి ఒకసారి అభినందన తెలియజేస్తూ, వాళ్ళు దినదిన అభివృద్ధి చెందాలనేసి నేను భగవంతుని కోరుతా ఉన్నాను.
నమస్కారాలు. ఈరోజు శుభదినం. పెంటన్న గారు ఈరోజు సాయిరామ్ ఫ్యాబ్రిక్స్ షాప్ ఓపెన్ చేయడం చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా కోరుకునేది పెంటన్న గారు ఎక్కువ మంచి సర్వీస్ ఇచ్చి సంగారెడ్డి పట్టణ ప్రజలకు మంచి వీలైన ధరల్లో, అంటే పబ్లిక్ ఇష్టపడే ధరల్లో అమ్మి అమ్మి అందరి మన్నలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అట్లాంటి అవకాశం కూడా మాకు ఉంది. తర్వాత పబ్లిక్ కూడా సంగారెడ్డి పట్టణ ప్రజలు కూడా అందరూ సహకరించాలని, ఈ షాప్ ఇంకా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మా తోటి ఎస్ఐ గారు అంజయ్య గారు కూడా ఆయనకు సహకారం చేసి ఇట్లాంటి షాపును 2 షట్టర్స్ దాన్ని కేటాయించడం కూడా సంతోషమైన విషయం.
తర్వాత ఈ షాప్ ఇంకా ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా మంచి పట్టణ ప్రజలకు మంచి సేవలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.